బెంచ్ నిర్ణయం ప్రకటిస్తే ఒకరు వారికి ఉన్నటువంటి ప్రివిలేజెస్ని బట్టి ఒక జడ్జ్ ఏబిసిడీలకు వ్యతిరేకంగా మాట్లాడిన మాట వాస్తవమే. కానీ ఈరోజు అసెంబ్లీ సాక్షిగా మా కులాల మధ్య చిచ్చు రగిలించేటువంటి ప్రయత్నాన్ని ముఖ్యమంత్రి చేసినట్టుగా చాలా స్పష్టంగా అర్థమైంది. ముఖ్యంగా మా డిమాండ్ కానీ ఎంఆర్పిఎస్ డిమాండ్ కానీ మొదటి నుండి ఏబిసిడి కేటగరైజేషన్ జరగాలి అనేది. కానీ ప్రతిష్టకు వెళ్ళి ఈగోస్కు వెళ్ళి ఏబిసిడి కాదు ఏబీసీతోనే ఆపేస్తామన్నట్టుగా ఏబీసీలో మళ్ళీ గతంలో సి కేటగిరీలో ఉన్నటువంటి వాళ్ళను ఏ కేటగిరీలో చేర్చి మాకు మా ఉప కులాలకు మధ్య చిచ్చు రగిలించేటువంటి ప్రయత్నమే చేస్తుంది తప్ప మేము మా కల నెరవేరింది అనే సంతోషాన్ని వెలిబుచ్చేటువంటి అవకాశం సందర్భం వచ్చింది అని ఒక పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవరు అవునన్నా కాదన్నా మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు కూడా మందకృష్ణ గారికి ఘనత దక్కుతుంది అని మాట్లాడితే మందకృష్ణ గారు ఈ నెల ఏడవ తారీఖు నాడు పూర్తి స్థాయిలో లక్ష డప్పులు వెయ్యి గొంతులు అనే కార్యక్రమానికి పిలుపునిస్తే ఆ కార్యక్రమానికి కూడా అనుమతి ఇవ్వకపోవడంలో ఆంతర్యమేందో మనం కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒక్కసారి గనక మాదిగ సామాజిక వర్గం హైదరాబాదును చుట్టుముట్టింది అంటే ఆపే శక్తి ఈ ప్రభుత్వానికి లేదు అనే ఒక నిస్సహాయ స్థితిలో అనుమతించకుండా ఈరోజు మందకృష్ణ తలపెట్టినటువంటి కార్యక్రమాన్ని వాయిదా వేసుకునేటువంటి అవకాశం కల్పించింది. కానీ హక్కులను కాలరాసేది ప్రభుత్వంలో ఉన్న పెద్దలకు అలవాటు అయ్యిందేమో ఇప్పుడు. కానీ కోర్టులున్నాయి, వ్యవస్థ ఉంది, ఖచ్చితంగా మా హక్కులను కాలరాసే ప్రయత్నం ఎవరు చేసినా, మా శక్తిని ప్రదర్శించేటువంటి సందర్భం వచ్చినప్పుడు మా శక్తిని విచ్ఛిన్నం చేసే ప్రయత్నం ఎవరు చేసినా ఖచ్చితంగా ఎట్లయితే తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమానికి సబ్బండ వర్గాలు చేయూతనిచ్చి ఏకతాటిపైకి వచ్చి అరవై సంవత్సరాల కలను నెరవేర్చుకోవడం కోసం తెలంగాణ సంఘటిత శక్తిని ప్రదర్శించడం జరిగిందో అదే పద్ధతిలో ఏబిసిడి కేటగరైజేషన్ కోసం ముప్పై సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి ఈ పోరాటానికి మళ్ళీ ఒక్కసారి ఆలోచించేటువంటి పరిస్థితిని నెలకొల్పినరు ముఖ్యమంత్రి గారు. ఈరోజు ఇంతకుముందు చాలా స్పష్టంగా పెద్దలు మాట్లాడినారు, మా పార్టీలో కూడా పెద్దలు మాట్లాడడం జరిగింది. ఈరోజు ఇప్పటికే మాకున్న అవకాశాలు ఒక్క సామాజిక వర్గమే తన్నుకుపోయిందని బాధపడతా ఉంటే ఎదిగిన సామాజిక వర్గాలను వెనకబడినటువంటి పూర్తిగా అభివృద్ధికి నోచుకోనటువంటి కేటగిరీలో ఏ కేటగిరీలో చేర్చేటువంటి ప్రయత్నం చేస్తూ దాంట్లో కొంతమంది ఎక్కడుంటే అక్కడ లబ్ధి పొందుతారు. ఏ ప్రభుత్వాల నుండి ప్రభుత్వాలు ఉంటే ఆ ప్రభుత్వాలకు తప్పుడు సంకేతాలు సమాచారాలు ఇచ్చి ప్రభుత్వాలతోనే తప్పు చేయించేటువంటి ఆలోచనలు ఉన్నటువంటి వాళ్ళ మాటలు విని ఈరోజు ఏబిసిడి కేటగరైజేషన్ను పూర్తిగా నిర్వీర్యం చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ ఇప్పటి వరకు ఒక చట్టం లేకపోయి ఉండొచ్చు. ఎట్లయితే ఆర్టికల్ త్రీలో ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటు కోసం భారత రాజ్యాంగంలో ఆర్టికల్ త్రీ పొందుపరిచిండ్రో అటువంటి పరిస్థితి ఏబిసిడి కేటగరైజేషన్ కోసం రాజ్యాంగంలో లేకపోయినందుకే ఇంత సుదీర్ఘ కాలం పోరాటం చేయాల్సి వచ్చింది. కానీ ఈరోజు శాంటిటీ వచ్చిన తర్వాత ఏడు మంది జడ్జిలు కూర్చున్న బెంచ్ నిర్ణయాన్ని ప్రకటించిన తర్వాత హుటాహుటిన అసెంబ్లీ సాక్షిగా ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఈ నోటిఫికేషన్లోనే ఏబిసిడి వర్గీకరణ జరిపి తీరుతా, మాదిగల దీవెనలు పొందుతా, నేనే పెద్ద మాదిగనవుతా అన్నట్టుగా ముఖ్యమంత్రి గారు మాట్లాడారు. కానీ ఈరోజు చూస్తూ ఉంటే అందరి మధ్య చిచ్చులు రగిలించే ప్రయత్నం. ఒక పక్క ఏమనుకుంటారు, ఏ కేటగిరీలో ఉన్నటువంటి వెనకబడిన తరగతులు మాకు లబ్ధి చేకూరిందని సంతోషపడతా ఉంటే, ఇంకో పక్క పూర్తి స్థాయిలో వారి ఆంతర్యాన్ని ఇట్లా అర్థం చేసుకుంటే ఎదిగిన కులాలు వచ్చి మళ్ళీ ఏ కేటగిరీలో చేరడం జరిగింది. మొత్తంగా అవకాశాలను ఎవరైతే తన్నుకుపోయే శక్తివంతులు ఉన్నారో వాళ్లకు మేలు చేకూర్చే విధంగా సుప్రీంకోర్టు ఆదేశాలను పాటించకుండా ముఖ్యమంత్రి గారు కొత్త చరిత్ర సృష్టించడాన్ని జబ్బలు జరుచుకుంటా ఉన్నారు. ఇది ఎంత మాత్రం ఆమోదయోగం కాదు. ఖచ్చితంగా మరొక్కసారి మాదిగా మాదిగ సామాజిక వర్గంతో పాటుగా వెనకబడిన కులాలు ఏవైతే ఉన్నాయో అందరినీ ఏకం చేస్తాం, మరో పోరాటానికి శ్రీకారం చుడతాం. మాకు దక్కాల్సినటువంటి పదకొండు శాతం రిజర్వేషన్ దక్కే వరకు ఖచ్చితంగా మా ఉద్యమాన్ని కొనసాగిస్తామని ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ, దయచేసి మన వర్గాలు ఎవరు కూడా ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. అంత అమాయకత్వంలో మన వర్గాలు లేవు. ఖచ్చితంగా మన హక్కులను కాపాడుకోవడం కోసం మరో పోరాటానికైనా శ్రీకారం చుడదామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరవాల్సినటువంటి అవసరం ఉంది. అంత హుటాహుటిన ఒక్కరోజు అసెంబ్లీ సమావేశాలు నిర్వహించి, మధ్యాహ్నం వరకు కేబినెట్ సమావేశం నిర్వహించి అసెంబ్లీలో ప్రకటన చేసినో లేదో తన పక్కన ఉన్నటువంటి భజన పరులతోన మాట్లాడి పాలాభిషేకాలకు పిలుపునిచ్చి ఈరోజు ఏదో మమ్మల్ని మభ్యపెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మభ్యపెడితే మోసపోవడానికి మా వర్గాలు సిద్ధంగా లేవు. మరో పోరాటానికి శ్రీకారం చుడతాం. ఈరోజు రాష్ట్రంలోనే కాదు భారతదేశ వ్యాప్తంగా కూడా ఈ పోరాటాన్ని ముందుకు తీసుకుపోతామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.
మీడియా మిత్రులందరికీ, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మాజీ శాసనసభ్యులు గోల బాలరాజు గారికి, అందరికీ నాతో పాటు మిత్రులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తాను. కాంగ్రెస్ పార్టీ ఇదేదో చారిత్రాత్మకమైనటువంటి కార్యక్రమాన్ని మేమే చేసినామని సొంత ఎమ్మెల్యేలతోని డబ్బా కొట్టించుకున్నట్టు చూస్తుంటే పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టుగా అనిపిస్తూ ఉన్నది. ఎందుకనంటే నారు పోసింది ఒకరు, నీరు పోసింది ఒకరు, ఇలా తీర్మానాలు చేసి క్రెడిట్ తీసుకోవాలని చూస్తున్నది మరొకరు. నిజంగా ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే, నిజంగా ఈ ప్రభుత్వము ఈ వర్గాల పక్షాన నిజంగానే ఉండుంటే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కాంగ్రెస్ పార్టీ ఇటు స్టేట్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, అదేవిధంగా సెంట్రల్లో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. ఆనాడు రిజర్వేషన్ పోయిన నుంచి రెండు వేల ఏడు ఉషా మెహర్ కమిషన్ హైదరాబాదుకు వచ్చి ఎస్సీ వర్గీకరణ జరగాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది, మాదిగలకు అన్యాయం జరుగుతుందని కమిషన్ రిపోర్ట్ ఇచ్చిపోయింది. ఇచ్చినాక కూడా ఏడు సంవత్సరాలు అధికారంలో ఉన్నారు వీళ్ళు, ఆనాడే చేయలేదు. రెండు వేల పద్దెనిమిది రాహుల్ గాంధీ గారు, అదేవిధంగా సోనియా గాంధీ గారు ఇద్దరు మందకృష్ణ మాదిగ గారి సపోర్ట్ తీసుకొని గద్వాల్ బహిరంగ సభలో ఈ వర్గీకరణ కట్టుబడి ఉంటామని చెప్పేసి రెండోసారి మోసం చేసింది. మూడోసారి చేవెళ్ళ డిక్లరేషన్ చేసి మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వంలో వర్గీకరణ కట్టుబడి ఉంటామని చెప్పేసి ఓట్లు వేయించుకున్నది. ఒక్కరోజు కూడా ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ గురించి మాట్లాడని పార్టీ ప్రభుత్వాలు ఏదైనా ఉందంటే కాంగ్రెస్ పార్టీ. ఇలా సుప్రీంకోర్టే సుప్రీంకోర్టే ఇన్వాల్వ్ అయి పంజాబ్ రాష్ట్రం ఏదైతే మిగిలిన రాష్ట్రాలు ఇంప్లీడ్ అయినాయో పంతొమ్మిది వందల అరవై తొమ్మిది అరవై ఐదులో ఏదైతే వర్గీకరణ జరిగిందో వాటిని మిగిలిన రాష్ట్రాలకు ఇంప్లీడ్ చేస్తే ఇలా రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఇంప్లీడ్ అయి ఇలా అడ్వకేట్ని మేమే పట్టినామని చెప్పుకుంటుండ్రు. అడ్వకేట్ని కూడా ఎవరు పెట్టలే, గత ప్రభుత్వం అడ్వకేట్ని పెట్టింది, అదే కొనసాగింపుగా జరిగింది తప్ప ఈ ప్రభుత్వం స్పెషల్గా వర్గీకరణ మీద దృష్టి పెట్టలేదు, పెట్టలేదు, పెట్టలేదు.
ఇది కేవలం సుప్రీంకోర్టు ఏడుగురి ధర్మాసనంతో కూ సభ్యులతో కూడినటువంటి తీర్పు. ఇది ముప్పై సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి సామాజిక న్యాయమైనటువంటి ఉద్యమ పోరాటానికి ఇలా అనేక అమరుల బలి తీసుకున్న తర్వాత ఈ యొక్క తీర్పు వస్తే ఆ తీర్పు అమలు చేయడానికి కూడా ఇది కాంగ్రెస్ అకౌంట్లో వేసుకోవడం అని అంటే, ఇలా జూ పార్క్ దగ్గర ఎప్పుడో గత ప్రభుత్వము ఫ్లైఓవర్ కట్టింది. మొన్న ముఖ్యమంత్రి గారు దీన్ని రిబ్బన్ కట్ చేస్తూ ఈ కా ఈ ఫ్లైఓవర్ మేమే కట్టినామని ఎంత అబద్ధమో ఇలా చెప్పుతున్నటువంటి మాటలు కాంగ్రెస్ ప్రభుత్వమే చేస్తుంది చేసింది అనడం కూడా ఇది నిలువెత్తు అబద్ధమైనటువంటి మాటలు. ఇంకా దాంట్లో కొంతమంది శాసనసభ్యులు మాట్లాడుతూ ఉన్నారు. కొంతమందికి ఏడవైనా వాళ్ళ డబ్బా కొట్టడం అలవాటుగా మారింది. ఇక్కడ ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీ డబ్బా కొట్టిండ్రు, ఇలా ఆడికి పోయి ఇలా ముఖ్యమంత్రి గారు చరిత్రలో నిలబడిపోతారు, మాదిగలు రుణపడి ఉంటారు అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుండు ఒక ఆయన. ఇంకో ఆయన మాట్లాడుతున్నాడు ఇలా అభినవ అంబేద్కర్ ముఖ్యమంత్రి గారు. ఎట్లయితాడు అభినవ అంబేద్కర్? మీ మెదడు మీ మెదడు మొక్కలకు వచ్చిందా? అభినవ అంబేద్కర్ ఎట్లయితాడు? ఇలా వర్గీకరణ కోసం కాంగ్రెస్ పార్టీ పది సంవత్సరాలు మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ. తొంభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు వరకు బీజేపీ పార్టీ ఎప్పుడు మేనిఫెస్టోలో పెట్టుకొని కార్డు పెట్టి ఊరూరా తిరుగుతుంది. పది సంవత్సరాలు రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వరకు కే కేంద్రంలో కా తెలుగు బీజేపీ పార్టీ అధికారంలో ఉంటుంది. ఒక్కరోజు కూడా మాట్లాడలేదు. ఇలా మీరు కేవలం సుప్రీంకోర్టు ఈ వర్గాల తరపున న్యాయమైన డిమాండ్ అని తీర్పిచ్చి ఈ తీర్పు అమలు రాష్ట్రాలకే బాధ్యతనిస్తున్నామని చెప్పిన తర్వాత ముప్పై రోజులకు కమిషను నెల రోజులు ఇస్తామని చెప్పేసి అరవై రోజులు చేసిండ్రు. ఆ ఏకసభ్య కమిషన్ ఏదైతే రిపోర్ట్ ఇచ్చిందో మేము అడుగుతా ఉన్నాం ఇవాళ, అది ఏకసభ్య కమిషన్ రిపోర్టా, కాంగ్రెస్ పార్టీ గాంధీ భవన్ రిపోర్టా అని అడుగుతా ఉన్నాం. ఇవాళ పదిహేడు శాతం పెరిగిండ్రని లెక్కలు మీరే చెప్తారు, కులగణన లెక్కలు. ఇలా తొమ్మిది పర్సెంట్ ఇచ్చినామని అబద్ధపు లెక్కలు చెప్తారు. ఎవరిని మోసం చేయదలుచుకున్నారు? ఎవరికి అనుకూలంగా ఉన్నారు? మీరు ఎవరికి వ్యతిరేకంగా ఉన్నారు? ఇది డెఫినెట్గా ఈ వర్గాలు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. పదిహేడు శాతం ఇస్తామని మొదటి పేజీలు చెప్పిండ్రు, రెండో పేజీలో ఏం చెప్తుండ్రు? తొమ్మిదో పే తొమ్మిది పర్సెంట్ ఇస్తాం మాదిగలకు అనేసి రెండో పేజీలో చెప్తా ఉన్నారు. ఇలా కాంగ్రెస్ పార్టీ అడుగడుగునా ఎస్సీలను మోసం చేసింది, మాదిగలను మోసం చేసింది. రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ గారి నాయకత్వంలో నవంబర్ ఇరవై తొమ్మిదో తారీఖు అసెంబ్లీ తీర్మానం చేసి రాజ్యాంగ సవరణ చేసి ఈ రిజర్వేషన్ అమలు చేయాల్సినటువంటి బాధ్యత రాష్ట్రం పైన, దేశం పైన, కేంద్రం పైన ఉందని ఆనాడే కేసీఆర్ గారు మా ఎమ్మెల్యేలను తీసుకొని ముఖ్యమంత్రి హోదాలో ప్రధానమంత్రిని రెండు సార్లు కలిసినాం. ఆనాడు కాంగ్రెస్ పార్టీ మాట్లాడలే, ఆనాడు బీజేపీ పార్టీ మాట్లాడలే. రెండు సార్లు అసెంబ్లీ తీర్మానం చేసినాం, రాజ్యాంగ సవరణ చేసైనా సరే అని ముఖ్యమంత్రి హోదాల కేసీఆర్ గారు మాట్లాడిన ఆనాడు. అదేవిధంగా జనాభా నిష్పత్తి ప్రకారం, జనాభా దమాష ప్రకారం రిజర్వేషన్ పెంచాల్సినటువంటి బాధ్యత ఉందనేది కూడా ఆనాడు మా నాయకుడు కేసీఆర్ గారు చెప్పిండ్రు. మీరెందుకు మాట్లాడలే? మీరు ఏదైతే ఇప్పుడు ఇచ్చిండ్రు అంటుండ్రో డెఫినెట్గా లెవెన్ పర్సెంట్ పెంచాలి. ఇది వచ్చేటువంటి స్థానిక సంస్థలు, ఎంపీ ఎమ్మెల్యేల ఎన్నికలకు కూడా ఈ రిజర్వేషన్ తూ తూచా తప్పకుండా పాటించాల్సినటువంటి అవసరం ఉందని కూడా తీర్మానం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకోటి, కాంగ్రెస్ పార్టీ ఇలా చేవెళ్ళ డిక్లరేషన్ చేసింది. ఇలా మేము అడుగుతా ఉన్నాం, ఇలా చేవెళ్ళ డిక్లరేషన్లో అనేక హామీలు పెట్టింది మీరు. రిజర్వేషన్ దమాష ప్రకారం పెంచుతామని చెప్పింది మీరు. ఈడ చేవెళ్ళ డిక్లరేషన్లో ఏం చెప్పిండ్రంటే దమాషా నిష్పత్తి ప్రకారం మేము రిజర్వేషన్ పెంచుతాం, పద్దెనిమిది శాతం పెంచుతామని చెప్పిర్రు. ఇంట్లో మీరు ఇచ్చింది ఎంత? పదిహేను శాతం, మాదిగలకు ఇచ్చింది తొమ్మిది శాతం. అంటే ఇది మొదటిసారి మోసం. అంబేద్కర్ అభయహస్తం కింద పది లక్షలు కేసీఆర్ ఇస్తేనే పన్నెండు లక్షలు ఇస్తా అన్నారు, అదొక మోసం జరిగింది ఇంట్లో. ఇప్పటి వరకు పన్నెండు లక్షలు ఎవరికి ఇవ్వలేదు. ప్రత్యేక రిజర్వేషన్లు ఏది ప్రభుత్వ ప్రొక్యూర్మెంటు మరియు అన్ని కాంట్రాక్టర్లలో ఎస్సీలకు పద్దెనిమిది శాతం, ఎస్టీలకు పన్నెండు శాతం ఇస్తామని కాంగ్రెస్ పార్టీ అభయహస్తం మేనిఫెస్టోలో పెట్టింది. మరి ఎవరికి ఇవ్వలేదు ఇప్పటి వరకు? గత ప్రభుత్వం ఈ కాంట్రాక్టు టెండర్లలో పద్దెనిమిది శాతం అదే పద్దెనిమిది శాతం ఈఎండి లేకుండా ఇచ్చినటువంటి ఈఎండి లేకుండా ఇరవై ఒక్క శాతం ఇచ్చినటువంటి చరిత్ర బీఆర్ఎస్ పార్టీది. ఇలా హెల్త్ డిపార్ట్మెంట్లో కూడా పదహారు శాతం కల్పించినటువంటి చరిత్ర మాకున్నది. ఇలా మీరు గిన్ని అబద్ధాలు చెప్పిర్రు. ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పిండ్రు. మొన్న జనవరి ఇరవై ఆరు తారీఖు నాలుగు సంక్షేమ పథకాలు ఇస్తామని చెప్పిండ్రు. ఈ కాంగ్రెస్ పార్టీని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా, నాలుగు సంక్షేమ పథకాలు మీరు ఇస్తే దాంట్లో ఎస్సీల పర్సెంటేజ్ ఎంత ఇచ్చిండ్రో చెప్పాలి. ఐదు వందల ఆరు వందల పన్నెండు గ్రామాలకు మీరు ఇస్తామని చెప్పిండ్రు కదా, ఆరు వందల పన్నెండు గ్రామాలల్లో ఎన్ని గ్రామాలకు పోయినాయో తెలియదు సంక్షేమ పథకాలు. ఈ ఆ ఇచ్చినటువంటి గ్రామాలలో ఎస్సీలకు ఎంతమందికి ఇచ్చిండ్రో బహిర్గతం చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ అనేక ఇలా ఇలా ఇందిరమ్మ ఇల్లు కట్టుకుంటే ఆరు లక్షలు ఇస్తామని చెప్పిండ్రు, ఒక్క రూపాయి ఇయ్యలే. ఇలా గిన్ని మోసాలు చేసినటువంటి పార్టీ, గింత మోసాలు చేసినటువంటి పార్టీ ఆనాడు మీరు రిజర్వేషన్ చేయకపోగా వ్యతిరేకంగా మాట్లాడడం వల్ల ఎంఆర్పిఎస్కు సంబంధించినటువంటి ఉద్యమ నాయకులు గాంధీ భవన్ దగ్గర తగలబడిపోతుంటే పరామర్శించినటువంటి వాళ్ళను ఇలా అక్కడ ఉన్నటువంటి రాజకీయ బ్రోకర్స్, పొలిటికల్ బ్రోకర్స్ కొంతమంది ఇలా అసెంబ్లీలో పట్టుకొని అభినవ అంబేద్కర్ అని చాలా సిగ్గుచేటు. అదేవిధంగా ఇలా చరిత్రలో నిలబడిపోతారు. అదేవిధంగా ఇలా మాదిగలు మీకు రుణపడి ఉంటారంటే ఇంతకంటే దిగజారు రాజకీయాలు ఎవరు చేయలేరు. ఇది మాదిగల హక్కు, ఇదే ఎస్సీల రిజర్వేషన్ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి హక్కుగా భావించాలి. ఇది మొదటి నుంచి ఉద్యమ పార్టీగా మేము ఎంఆర్పిఎస్ ఉద్యమానికి మొదటగా నుంచి మేము మద్దతుగా ఉన్నాం. అవునన్నా కాదన్నా ఈ ఎంఆర్పిఎస్ ఉద్యమానికి మందకృష్ణ గారి నాయకత్వం వహించారు కాబట్టి క్రెడిట్ ఆయనకు పోవాలి. ఇవాళ రాజకీయ లబ్ధి కోసం కేవలం స్థానిక సంస్థ ఎన్నికల్లో లబ్ధి పొందడానికి ఆగమాగం మీద బీసీ బీసీ డిక్లరేషన్ చేసి మీరు బీసీ జనగణన తప్పులు లెక్కలు చెప్తారు. పదహారు లక్షల మంది పాల్గొనలేదని మీ సొంత పార్టీ ఎమ్మెల్సీనే పెట్రోల్ పోసి తలగబెడతాడు. అర్థమైందా? పెట్రోల్ పోసి తలగబెడతాడు. ఇవాళ పద పదహారు శాతం పద పదహారు లక్షల మంది పాల్గొనలేదు. ఇలా హైదరాబాద్లో ముప్పై శాతం మంది పాల్గొనలేదు, చాలా మంది పాల్గొనలేదు. కేవలం కేసీఆర్ గారిని టార్గెట్ చేయడానికి మాత్రమే, కేసీఆర్ గారి కుటుంబాన్ని టార్గెట్ చేయడానికి మాత్రమే అసెంబ్లీ పనికొస్తుంది, ముఖ్యమంత్రి గారి మీటింగులు పనికొస్తున్నాయి తప్ప ఇది ప్రజా ప్రయోజనాల కోసం మీటింగులు పనికొస్తలేవు. ఇలా అధికార పార్టీలో ఉండంగా ప్రిపేర్ అయ్యారు మీరు, ప్రతిపక్ష పార్టీలో ఉండి కూడా మీరు ప్రిపేర్ అయ్యారు. మీరు ప్రిపేర్ కావడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుందో ఇలా మీరే ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. డెఫినెట్గా మాదిగ సామాజిక వర్గానికి దక్కాల్సినటువంటి న్యాయమైన డిమాండు తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే చేసి తీరాలి. ఏదైతే రిజర్వేషన్ ఉంటుందో ఈ రిజర్వేషన్ దమాష ప్రకారం జరగాలి. ఈ జరిగినటువంటి రిజర్వేషన్ వర్గీకరణ కూడా చట్టసభలల్లో కూడా అమలయ్యే విధంగా రాజ్ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తీర్మానం చేసి దాన్ని అమెండ్మెంట్ చేయాలనేసి కూడా ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. Thank you.